మేడ్చల్లో జగదాంబ బంగారు దుకాణంలో చోరీ కేసును పోలీసులు ఛేదించారు. కేసుకు సంబంధించి మరిన్ని వివరాలు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి చెబుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
సల్మాన్ ఇతని ఆటోలో అక్కడి నుంచి వాళ్ళు నాంపల్లి ఆ ఏరియా నుంచి తీసుకొని వచ్చి అక్కడ దిగి అక్కడ బుర్కా ధరించి ఆ బ్యాగుల నుంచి తీసుకొని అక్కడ వాళ్ళు ఎక్స్పోజ్ కాకుండా చేయడం జరిగింది. ఈ అఫెన్స్కి ముందు కూడా వాళ్ళు త్రీ ఫోర్ టైమ్స్ అక్కడ రెక్కీ చేయడం జరిగింది. ఇట్లా వాళ్ళు టెన్ ప్లేసెస్లో ఐడెంటిఫై చేసుకున్నారు. ఏదో ఒక షాప్లో చేయాలనే ఉద్దేశంతో మనకు హైదరాబాద్ సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో గోల్డ్ షాప్స్ని టార్గెట్గా చేసుకొని వాళ్ళు రెక్కీ చేసుకోవడం జరిగింది. ఇక్కడ వాళ్ళు రెక్కీ చేసిన తర్వాత వాళ్ళకి ఇది సూటబుల్ ప్లేస్ అని చెప్పి అఫెన్స్ చేయడం జరిగింది. ఇమీడియట్గా ఈ అఫెన్స్ కాగానే సారు ఈ టీమ్స్ ఫామ్ చేసి సార్ ఆధ్వర్యంలో, సిపి సార్ ఆధ్వర్యంలో ఎస్ఓటి, సిసిఎస్, మేడ్చల్ పోలీస్ అందరం కూడా యాక్టివ్గా పనిచేసి ఈ డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో పాల్గొన్న అందరికి కూడా సార్ ద్వారా రివార్డ్స్ పెట్టడం జరుగుతుంది.
No, they are not successful. They left. Any other things you want to ask? Any other issues, anything ఏమైనా ఉంటే, ఇది కాకుండా కూడా ఏమైనా ఉంటే చెప్పొచ్చు. సారీ, దొంగతనాలు కాంట్ సే, అది we have to verify. Burqa ధరించి దొంగతనాలు ఎన్ని చేస్తున్నారు. In this incident this was robbery type ఉండేది. సో ఇలాంటి I think recent పాస్ట్లో I don't think ఇలాగా మనకి ఎక్కడ రిపోర్ట్ అయింది రాబరీ. అచ్చా, అక్కడ ఓకే, సిటీలో.
సిటీలో, హైదరాబాద్ సిటీలో అంటారు.
నిన్న I think మీరు డీసీపీ గారు, D C P Madhapur, he took I think మీతో ఒక కొంచెం గట్టిగా చెప్తారా?
ఏరియాలో ఇంత విచ్చలవిడిగా చేయడం, దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం వాళ్ళు గొప్పగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. అది.
చేసాము. అది యాక్చువల్లీ అది లేట్ నైట్ అరౌండ్ ట్వెల్వ్ వన్కి అలాగా వచ్చేసి గ్రూప్స్లో సడన్గా చేస్తున్నారు. So actually about fifteen days ముందు కూడా ఒక అలాగే సిక్స్టీ బైక్స్ సీజ్ చేశాము. Then మొన్న ఒక టెన్ ట్వెల్వ్ బైక్స్ మళ్ళీ సీజ్ చేశారు. కార్స్ కూడా కొన్ని మళ్ళీ day before yesterday I think కొన్ని సీజ్ చేశారు. సో కొంచెం నిఘా పెడుతున్నాం. ఇంకా we will, మా అటెన్షన్కి వచ్చింది, we will take strong action. వాళ్ళకి రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటి నుంచి అరెస్ట్ చేసి will produce them before court. Not only బండికి ఫైన్ చేయడం కానీ వాళ్ళకి కౌన్సిలింగ్ అది కాకుండా ఇప్పటి నుంచి we have decided we will produce them in court also.
Sir, మొన్న మాదాపూర్ డ్రగ్స్ కేసులో సిద్ధార్థను అరెస్ట్ చేశారు.
A case?
ఓకే, అరెస్ట్ ఎక్కడ?
పబ్స్ మీద రైడ్ చేసి కన్జ్యూమ్ చేసిన వాళ్ళకి సంబంధించి తీసుకున్నారు.
దాంట్లో టెస్ట్ వచ్చిందా? టెస్ట్ రిపోర్ట్ చెప్పండి.
ఆ, దాంట్లో టెస్ట్ పాజిటివ్ వచ్చింది. దానికి అనుసంధానంగా కూడా ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వస్తూ ఉందో వాళ్ళని కూడా నిన్న ఈ మధ్య కూడా కన్జ్యూమర్స్ని కూడా మనం అప్రహెండ్ చేయడం జరుగుతుంది. టెస్ట్ చేసి మళ్ళీ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. కంటిన్యూ చేస్తున్నాం ప్రాసెస్ ఇది. We are working on that. ఎవరైతే రెగ్యులర్గా పబ్స్కి వెళ్తూ ఉన్నారు, మళ్ళీ తర్వాత మన దృష్టికి వచ్చినవన్నీ కూడా కరెక్ట్గా అనలైజ్.